ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నివసిస్తున్న ఆదివాసీ మేధావులకు, ఆదివాసీ సేన, ఆదివాసీ సంక్షేమ పరిషత్, ఆదివాసీ జేఎస్, ఆదివాసీ సంఘాలన్నీ మేధావులు ప్రతి ఒక్కరికి కూడా తుడుందేబ్బ తరపున ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా వీడియో ఎందుకు పెట్టడం అయిందంటే, నిన్న నేను బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి వాళ్ళు స్వయాన నా దగ్గర వచ్చి ఒక అప్లికేషన్ ఇస్తే మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి దాని మీద ప్రతి ఒక్క ఆదివాసీ నాయకులు, కొంతమంది మేధావులు కూడా కామెంట్ రూపంగా ఇలా కామెంట్ చేయడం జరుగుతుంది. నేను ఇలా ఒకటే తెలియజేస్తున్న ఆదివాసీ సమాజానికి, వాస్తవంగా బీసీలకు forty two reserve forty two percent reservation అనేది అది సాధ్యం కాదని ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడ హైకోర్టు అయితేనేది, సుప్రీంకోర్టు అయితేనేది, ప్రతి ఒక్కటి కూడా అది సాధ్యం కాదు అని చెప్పి మాట్లాడుతున్నారు. దాని ప్రకారం ప్రతి ఒక్క సంఘాలు కూడా, ఏ సంఘమైనా ఎంఆర్పిఎస్ కావచ్చు, ప్రతి ఒక్క సంఘం కూడా, తర్వాత ప్రతి ఒక్క పార్టీ కూడా బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. అది మనం అందరం చూస్తున్నాం. దానిలో భాగంగా ఇలా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందేబ్బ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని చెప్పి మాట్లాడడానికి దానిలో ఒక మనకు స్వతంగా ఒక స్వలాభం చేకూర్చాలనే ఒక ఆలోచన. ఎందుకంటే ఇలా లంబడోలను ఎస్టీ జాబితాకెళ్ళి తీయాలనే కోణంలో మనము ఆదివాసులం మాత్రమే ఉద్యమం చేస్తున్నాం. కానీ ఏ కులం నుంచి కూడా స్పందన లేదు కాబట్టి కనీసం ఎవరో ఒకరు బీసీ కులంకెళ్ళి ఆదివాసుల పక్షాన నిలబడి ఆదివాసులు చేస్తున్న డిమాండ్ సరైనదని చెప్పి ఎవరన్నా మాట్లాడకపోతారా అనే ఆలోచనతోనే తప్ప మనం ఏదో చేద్దాము అని చెప్పి ఆలోచన కాదు. ఇలా మనం క్యాజువల్ ఒకటి ఆలోచిద్దాం. ఇటు రాష్ట్ర ప్రభుత్వమే ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చెప్పి ఖండాకారిగా చెప్తున్నది. దానికి సాధ్యం కాదని వాళ్ళకు తెలుసు. హైకోర్టులో కేసు వేస్తారు, సుప్రీంకోర్టు పోతారు, అక్కడ పోతుంది కోర్టు, ఇక్కడ పోయినప్పుడు అయినా ఇచ్చి తీరుతామనే కోణంలో నడుస్తుంది. నేను ఇలా ఒకటే అడుగుతున్న ఆదివాసీ మేధావులందరినీ, కోట్నాక విజయ్ కుమార్ ఏమన్నా గవర్నరా లేకపోతే రాష్ట్రపతి? మనం మద్దతు ఇస్తాం అనగానే వాళ్లకు బిల్లు పాస్ అయ్యి ఇలా ఆదివాసులకు వచ్చే ప్రక్రియని ఏమన్నా మనకు అడ్డంకులు కలుగుతాయనే కోణంలో కూడా మనం ఆలోచించాలి. ఇలా మేము ఒకటే తెలియజేస్తున్నాం. ఈరోజు కామెంట్ రూపకంగా చాలా మీరు కామెంట్ చేస్తున్నారు కాబట్టి తప్పకుండా మీకు నేను సమాధానం ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ఎస్, నేను చేసింది తప్పే అయితే, నేను చేసిన విషయం తప్పే అయితే నా ఆదివాసీ సమాజం ఏం చేసినా నేను తల ఊగడానికి సంసిద్ధంగా ఉన్నా. కానీ ఇవాళ ఎవరైతే కామెంట్ రూపకంగా పెడుతున్నారో ఎవరైతే మాట రూప రూపకంగా మాట్లాడుతున్నారో మిమ్మల్ని నేను ఒక విషయం అడగదలుచుకున్నా, దానికి కూడా మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంటది అనేది కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే సాక్షాత్తు పార్లమెంట్ లో సోయం బాపురావు ఏజెన్సీ ప్రాంతంలో బీసీలు ఉన్నారు, వాళ్ళకి అక్కడ తప్పకుండా కూడా ఇల్లు వేయడానికి పర్మిషన్ ఇవ్వండి సార్ అన్నప్పుడు మన నోర్లు ఎటుపోయినాయి? మనం ఆ రోజు చెవులారా వినలేదా? మీరు ఆ రోజు ఆయన మాట్లాడిన మాటను చూడలేదా? అంటే పార్లమెంట్ లో మాట్లాడినప్పుడు ఏం ప్రాబ్లం రాదు, కానీ లంబడోళ్ళను తీసే విషయంలో ఒకవేళ వాళ్ళు ఎవరన్నా సానుకూలంగా స్పందిస్తారేమో ఆలోచనతో నేను మాత్రము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇయ్యాలి సంపూర్ణ మద్దతు అంటే మీకు చాలా బాధ అయింది కదా. మరి ఆ రోజు మీరు అందరు ఎటుపోయినరు? అంటే పదవిలు ఉన్నవానికి ఒక విధంగా, అంటే సంఘ నాయకులు ఒక విధంగా చూడడం ఇది మా ఆదివాసీ సమాజానికి మచ్చగా నేనైతే భావిస్తున్నా. నేను ఇలా అడుగుతున్నా, ఎవరెవరైతే కామెంట్ పెడుతున్నారో, ఎవరైతే మాట్లాడుతున్నారో, మీరు ఇలా పెట్టే కామెంట్ నేను వ్యతిరేకిస్తలేను, కానీ ఆ మీరు ఎందుకు పెట్టలే? అదే సోయం బాపురావుని, అదే కోట్నకు విజయ్ అడగాలి, వెడ్మ బొజ్జు అడగాలి. పిట్టడవాడ ఫంక్షన్ హాల్లో ఆదిలాబాద్ లో సోయం బాపురావును ముక్కుసూటిగా అడిగిన గొంతు మాది అని చెప్పి తెలియజేస్తున్నాం. బాపురావు సార్, మీరు పార్లమెంట్ లో మాట్లాడిండ్రు, కానీ అది చాలా చాలా తప్పు సార్. అది మీరు ఏ విధంగా మాట్లాడిండు? ఏజెన్సీ ప్రాంతంలో నాన్ ట్రైబల్కి ఇల్లు వేయడానికి ఖచ్చితంగా ప్లేస్ ఇవ్వాలనే కోణంలో మీరు మాట్లాడింది అది తప్పు అని చెప్పి అది మేమే నిలదీసినాం. మీరు ఇలా కామెంట్ చేసే వ్యక్తులు మీరు ఎవరన్నా ఒక మాట అన్నా కామెంట్ రూపకంగా చేసిండ్రా? ఎందుకు చేయాలి అంటే కోట్నకు విజయాన్ని ఏమని అనొచ్చు, కానీ గెలిచిన వ్యక్తిని అంటే మీకేమైనా ఇబ్బందులు అయితే, లేకపోతే వాళ్ళంటే భయమా? మీరు ఎందుకు ఇవ్వాలి అని చెప్పి నేను ఇలా అడుగుతున్నా. నేను అంటే ఇలా ఒక ఉద్యమాన్ని బేస్ చేసుకొని నామ మాత్రంగా వాళ్ళు వచ్చిర్రు కాబట్టి ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలి, దాంట్లో ఎస్సీలకు ఇస్తూ ఎస్టీల వాటా కూడా ఇస్తూ బీసీలకు కూడా ఇవ్వాలి అనడం తప్ప, అది నేను చేసిందే తప్పే అయితే మీరు అందరూ కూడా ఇప్పుడు విమర్శించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సోయం బాపురావు విషయంలో మీ మీ మాట ఏంది, మీ తీరు ఏంది? మనం ఎప్పుడైనా కానీ ఒకరికి వేలు చూపెట్టేటప్పుడు ఐదు నాలుగు వేలు రిటర్న్ తిరిగి చూపెడితే అనేది మాటను మీరు గుర్తించాలి సోదరులారా, మీకు తెలియజేస్తున్నా. సరే, కామెంట్ చేసి ఏం చేసినా నాకు అభ్యంతరం లేదు. నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, లంబడోలో లంబడోలో ఏదైతే తీసేయాలనే కోణం ఉన్నదో దాంట్లో ఏ ఒక్క బీసీ అన్నా మనకు మద్దతు రాకపోతాడనే కోణంలో ఇచ్చిన తప్ప దీంట్లో రాజకీయ ఉద్దేశమో లేకపోతే వేరే కోణం కాదు. అది కూడా నా ఆఫీసులో వాళ్ళే వచ్చి ఒక అప్లికేషన్ ఇచ్చి వాళ్ళ పాంప్లెట్ ఇచ్చి మద్దతు తెలపాలని చెప్తే నేను ఇచ్చినే తప్ప ఏదో అక్కడికి పోయో లేకపోతే ఉద్యమంలో పాల్గొన చేసి చేయడం జరగలే. కానీ మీరందరూ కూడా మేధావులు, ఖచ్చితంగా ఆలోచన చేయాలి. చేసి ఎందుకు ఇచ్చిండు, ఎందుకు ఇచ్చి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనేది కూడా ఒకసారి మీ మనస్సాక్షి ఆలోచన చేయండి. ఆదివాసుల్లో మనం ఒక్కొక్కరిని ఇట్లనే అనుకుంటూ పోతే ఆదివాసులు ఎవరికి వారు యమున తీరలేక అవుతారు. కాబట్టి దయచేసి చెప్తున్నా, నేను ఏదైతే మద్దతు ఇచ్చినా దాంట్లో కొంతమంది కుహన మేధావులు పని కట్టుకొని చేస్తున్నా అనేది కూడా నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నన్ను ఒక్కనే టార్గెట్ చేయకుండా ఆ రోజు సోయం బాపురావు అని ఉంటే నేను కూడా యాక్సెప్ట్ చేస్తుండే. ఆదివాసీ సమాజం ఒక్క ముట్టి ఒక్కటే వేవ్లో ఉన్నది, తప్పకుండా కూడా ఆదివాసులు అందరు నిలదీస్తారని చెప్పి అంటుండే. కానీ సోయం బాపురావు సాక్షాత్తు చట్టాలు చట్టాలను రాసేది, చట్టాలను పాస్ చేసేది కాడ మాట్లాడినప్పుడే ఏ ఒక్క ఆదివాసి కూడా మాట్లాడలే. కేవలం వాళ్ళు వచ్చినందుకు నేను కొంచెం మద్దతు ఇస్తానందుకే మీకు అందరికీ కూడా బాగా బాధ అయింది కాబట్టి నేను తెలియజేస్తున్నా. మీరు ఒక్కసారి కామెంట్ ఏమైనా పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఏ ఎవరన్నా కానీ మాట్లాడి మనం కొంచెం వెనక ముందు ఆలోచన చేసి మనం మాట్లాడితే బాగుంటదని చెప్పి నా ఒక ఆలోచన. పోనీ బీసీలో మనకు మద్దతు అవసరం లేదు, లమ్మడం తీసిందంటే పోనీ మాకేం అభ్యంతరం లేదు. కానీ మేము తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నందుకు ఖచ్చితంగా మనం స్వార్థం కోసం కూడా ఆలోచించాలి. కాబట్టి ఏ ఒక్క బీసీ అన్న మాట్లాడలేడా అనే కోణంలో ఇచ్చిందే తప్ప మీరు దాన్ని వక్రీకరించి కోర్టునకు పోయి ఇట్లా మాట్లాడండి అట్లా మాట్లాడండి అని చెప్పడము సరైన పద్ధతి కాదు. ఒక్కసారి మీరందరూ కూడా పునరాలోచన చేయాలని చెప్పి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ నుంచి రాష్ట్ర అధ్యక్షునిగా కోట్నక విజయ్గా నేను మీకు అందరికీ కూడా మళ్ళొక్కసారి రామ్ రామ్, జై సేవ, ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ రామ్ రామ్.